కాంగ్రెస్ పార్టీలోని రాజకీయంగా ఒక వెలుగు వెలిగి కాంగ్రెస్ పార్టీలోనే ఎమ్మెల్యేగా రాజభోగంగా పేరు ప్రతిష్టలు తెచ్చుకొని పార్టీ ఇచ్చే పింఛన్లు తింటూ పార్టీ కార్యాలయానికి కన్ను వేసిన డీసీసీ అధ్యక్షుడు. ఈ ఘటన ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, మన కర్నూలు జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని డీసీసీ అధ్యక్షుడు కళా వెంకట్రావు భవనాన్ని ఏకంగా కబ్జా చేసి తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండిపడ్డారు. ఈ కబ్జా గురించి కర్నూలు జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షులు కడితోట బాబురావు మాట్లాడుతూ తన కళా వెంకట్రావు భవన్ అనే పేరు మీద సొసైటీ రిజిస్ట్రేషన్ కూడా జరిగిందని, ఈ విషయంపై రాష్ట్ర ఆఫీస్ అధ్యక్షులకు గాని ఏఐసిసి అధ్యక్షులకు గాని తెలపకుండా గుట్టుగా చేసుకోవడం ఎంతవరకు సమంజసం? అంతేకాకుండా సొసైటీలో పేర్లు ఉన్న తన సొంత వాళ్లపై రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని, ఇది చాలా ఘోరమైన పని. కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీని ఇలా చేయడం న్యాయమా? కావున తక్షణమే వారిపై సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నారు.
పత్రికా ప్రతినిధులకు మరియు మీడియా మిత్రులకు ఈరోజు సంఘటన ఈ ప్రెస్ మీట్లో చాలా బాధగా ఉంది మాకు. కాంగ్రెస్ పార్టీ ఆస్తులను కబ్జా చేస్తారా? ఎటువంటి ఫ్రీ ప్లాన్ చేస్తూ పార్టీ మారాలనే ఉద్దేశంతోనే దీన్ని ఒక విధంగా తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే ఇది చేసిన నిర్ణయం. రాష్ట్ర అధ్యక్షులకు తెలియకుండా ఏఐసిసి వాళ్ళ సూచన ఇవ్వకోకుండా సొంత నిర్ణయాలు తీసుకోవడం ఇది భావ్యం కాదు. గతంలో మేము డిసిసిగా ఉన్నప్పుడు బ్యాంకు వాళ్ళు చాలాసార్లు అడిగారు మమ్మల్ని, సార్ ఇది ఏమన్నా చేస్తే ఇంతకుముందు ఏ విధంగా చేశారు పాన్ కార్డు అన్నారు. పాన్ కార్డు ఎవరైతే డిసిసి వస్తారో అప్పుడు ఆ రోజు అప్డేట్ వాళ్ళు తీసుకొని చేయండి అంటే అదే ఆనవాయితీగా వస్తుంది. కానీ బ్యాంకుకు పోయి లోన్ అడగడం, దీన్ని ఏ విధంగా ఒక 4 రూములు కట్టుకోవడాన్ని ప్లాన్ చేయడం, ఓకే యాక్సెప్ట్ మంచిదే చేస్తే, కానీ ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఏంది? హైదరాబాద్లో గాంధీ భవన్ ఉంది, దాన్ని రేవంత్ రెడ్డి చేసుకోలేడా? ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసుకోలేడా? ఇదే మన కర్నూలు ఆఫీసుని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సెంట్రల్ మినిస్టర్ వాళ్ళు చేసుకోలేరా? పెద్ద పెద్ద మహానుభావులు ఆ రోజు ఎంత కష్టపడి ముందు 100 సంవత్సరాలు 1000 సంవత్సరాల ఆలోచనతోన దామోదర సంజీవయ్య గారు ఎంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకొని ఇక్కడ ప్లేస్ తీసుకొని ఒక ఆఫీస్ కట్టడం జరిగింది. ఆ రోజు వాళ్ళ కష్టార్జితమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఒక వెలుగు ఒక రకంగా ఉంది. అటువంటి దాన్ని మీ స్వార్థంతో, మీ స్వార్థ అధ్యయనాలతో, స్వార్థ బుద్ధితో సొసైటీ ఎలా చేస్తారండి? ఎవరిచ్చారు మీకు అధికారం? మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, మీకు అధికారం ఎవరిచ్చారు అంటే మీరు మిమ్మల్ని డిసిసి అధ్యక్షులుగా చేయడం తప్ప చేస్తే ఈ పని చేస్తారా అంటే ఆఫీసుని తీసుకోపోవాలనుకుంటున్నారా మీరు? కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆఫీసు ఎక్కడైనా ఒక్కటైనా చేశారా ఈ విధంగా? ఒక్కటి కూడా లేదు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా జరగలేదు. ఈ స్వార్థ బుద్ధి ఎందుకండి? కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా చేశారు మమ్మల్ని, అది గుర్తుకు రాలేదా? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పెన్షన్ తింటున్నావే, అది గుర్తుకు రాలేదా? కాంగ్రెస్ పుణ్యాన నాలుగు మెతుకులు తింటున్నావే, అది గుర్తుకు రాలేదా? ఎట్ట వచ్చింది ఈ చెడు బుద్ధి? ఈ చెడు ఆలోచన ఎట్ట వచ్చింది? ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలని మీరు వచ్చారు. పార్టీ మారాలని ఉద్దేశం ఉంటే మీరు మారి వెళ్ళిపోవచ్చు, లక్షణంగా వెళ్ళిపోవచ్చు. ఆ రోజు మేము కష్టపడి నీతి నిజాయితీగా పనిచేస్తే వెల్ గుడ్, షర్మిలమ్మ గారు మురళి ఎక్స్ఎమ్మెల్యే బాగా పనిచేస్తాడు అని తెచ్చారు. నమ్మకంతోనే మిమ్మల్ని తెచ్చింది. నమ్మకాన్ని వమ్ము చేస్తావు, వమ్ము చేసి కాంగ్రెస్ ఆస్తులను తీసుకోవడం జరుగుతుందా మీకు మీ ఆలోచన? ఖబర్దార్, ఎవరైనా కానీ నాతో సహా కాంగ్రెస్ ఆస్తి జోలికొస్తే వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. అటువంటి ఆలోచన వచ్చినా కూడా మేము వదిలేదే లేదంటున్నాం మేము. కాబట్టి ఇందాక చెప్పినటువంటి నంద్యాల అధ్యక్షులు కానీ సిటీ అధ్యక్షులు కానీ చెప్పినటువంటి దానిపైన మేము ఖచ్చితంగా చర్య తీసుకోండి. తక్షణమే లేనిచో మేము ఖచ్చితంగా కోర్టులో కేసు పెడతాం, పోలీస్ స్టేషన్తో కేసు పెడతాం. అయ్యా బాబు మురళీ గారు, మీకు ఎటువంటి ఆలోచన ఈ బుద్ధి వచ్చింది నాకు అర్థం కావట్లేదు. దళితుల యొక్క మర్యాద తీస్తున్నావే, దళితులు ఒక అధ్యక్షుని చేస్తే నువ్వు మర్యాద తీస్తావు, ఇది ఆలోచన. దళితుల గౌరవాన్ని కాపాడాలి కదా, ఆ గౌరవాన్ని తీసేస్తావు. కాంగ్రెస్ సభ్యత్వం లేని మిమ్మల్ని నువ్వు ఎగ్జిక్యూటివ్ మెంబర్ని, అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, ట్రెజర్ని చేస్తావు. వాళ్ళ ఒక ఎంప్లాయీలు ఆఫీసులో పనిచేస్తే వాళ్ళకి జీతం ఇస్తారు, వాళ్ళని నువ్వు చేస్తావు. ఒక ట్రెజర్ అంటే ఎంత ఉండాలి ఎడ్యుకేషన్ తెలీదా? ఒక సెక్రటరీ అంటే ఎడ్యుకేషన్ ఎంత ఉండాలో తెలీదా మీకు? చదువుకున్న వ్యక్తే కదా మీరు, ఎక్స్ఎమ్మెల్యే కదా మీరు.
మీకు అర్థం తెలీదా? ఇన్ని రోజులు నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎన్ని తప్పులు జరిగినా కూడా it is common అనుకుంటున్నాను. కానీ ఆఖరికి కాంగ్రెస్ గొంతు పిసకాలనే ఉద్దేశంతో వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా లేస్తాం, ఉద్యమిస్తాం. దీన్ని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైనా కానీ ఇటువంటి ఆలోచన వచ్చినా కూడా వాళ్ళని తొక్కుతామా అనేది కూడా మేము క్లారిటీగా పత్రికా ప్రముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ విషయాల్లో కూడా మీ సహాయ సహకారాలు ఇవ్వవలసిందిగా మేము కోరుచు సెలవు తీసుకుంటున్నాం.